SA6 channel ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాసరావు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం దెందేరు గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా దెందేరు గ్రామంలో కొలువు తీరి ఉన్నటువంటి శ్రీ నందీశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంలో వేకువజాము నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నసంరాధన మొదలైన కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంలో దెందేరు గ్రామ సర్పంచ్ విరోధి వెంకటరమణ మాట్లాడుతూ దెందేరు గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అన్నసంరాధన, అలాగే దెందేరు గ్రామంలో కొలువైనటువంటి శ్రీ గంగాదేవి ఆలయంలో కూడా పూజలు, అన్న సంరాధన మొదలైన కార్యక్రమాలు ఉంటాయని ఆయన అన్నారు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు దెందేరు గ్రామంలో శ్రీ నందీశ్వర ఆలయం దగ్గర శివరాత్రి సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తులందరూ ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భారీగా తరలివచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. అలాగే ఇదే రోజు మా గ్రామంలో గంగాదేవి ఆలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా రాత్రి పూజలు జరుగుతాయి. అలాగే రేపు మార్నింగ్ అన్న సమారాధన కూడా గంగాదేవి ఆలయంలో జరుగుతుంది. మా గ్రామ ప్రజలందరికీ ఈరోజు మహిళా దినోత్సవం కూడా సందర్భంగా కూడా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ నందీశ్వరుడు మా గ్రామ ప్రజలందరినీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగాలని.
అదేవిధంగా దెందేరు ఎక్స్ సర్పంచ్ అయినటువంటి విరోధి శివాజీ మాట్లాడుతూ ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు జరిగాయని, అన్న సంరాధన కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న 4 గ్రామాలు అయినటువంటి గులివిందాడ, గనిశెట్టిపాలెం, సంతపాలెం, దెందేరు గ్రామాల ప్రజలు పాల్గొంటారని, అలాగే ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలని తెలియజేశారు.
స్టార్ట్ చేయాలా? అందరికీ మహారాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మా దెందేరు గ్రామంలో మా శివాలయంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అలాగే కళ్యాణం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ శివరాత్రి సందర్భంగా మా శివాలయ ఆవరణలో మహా అన్న సమాధాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా చుట్టు గ్రామాలైన సంతపాలెం, గులివిందడ, గన్శెట్టిపాలెం, దెందేరు ఈ 4 గ్రామాల ప్రజలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేస్తారు ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా గ్రామ పెద్దలు, ప్రజలు అందరి సహకారంతో నిర్వహించడం ప్రతి సంవత్సరం మాకు ఎంతో శుభ ఆనందం. కావున ప్రతి సంవత్సరం ఈ శివరాత్రి సందర్భంగా ఇలా నిర్వహించడం మా గ్రామానికి ఒక అదృష్టం, వరంగా మేము భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
మా ఈ శివరాత్రి సందర్భంగా ప్రజలు అందరికీ ఈ శివుడు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దిందేరు గ్రామంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ నందీశ్వర ఆలయం వద్ద నందీశ్వర కళ్యాణ మహోత్సవం అలాగే అన్నసంతర్పణ కార్యక్రమం జరపబడుతున్నది. ఈ కార్యక్రమం చాలా కాలం నుంచి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మాకు పక్కనున్న గ్రామాలటువంటి దెందేరు, సంతపాలెం, గనిశెట్టిపాలెం, గిరిమిందాడ గ్రామాల సహకారంతో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ అందరూ ఏకస్తులై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. కావున జయప్రదం చేయడం జరుగుతుంది.
హరి ఓం. ఈరోజు చాలా శుభదినము. mahasivaratri శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మా దెందేరు గ్రామంలో శ్రీ నందీశ్వర ఆలయంలో ఉదయం 6 గంటల నుండి ధూపదీప నైవేద్యాలతో పరమేశ్వరుడి కళ్యాణం, పూజా కార్యక్రమాలు జరుపుకున్నాము. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో ఇక్కడ ఈ శివాలయం దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈరోజు కూడా ఇప్పుడు 12 గంటల నుంచి ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా గ్రామ పెద్దలు, ప్రజలు, పురోహితులు, మా నాలుగు చుట్టుపక్కల 4 గ్రామాల వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పరమేశ్వరుడు మృత్యుంజయుడైనటువంటి ఎల్ల లోకాలని కూడా కాపాడే ఆ శివుడు అందరినీ కూడా ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మృత్యువుల నుంచి తప్పించి అందరినీ కూడా చల్లగా కాచి కాపాడాలని మేము, మా పెద్దలు, మా గ్రామం అందరూ కూడా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.